హలో ఎవ్రీవన్, అందరూ ఎట్లున్నారు? నేనైతే బాగున్నా, మీరు కూడా మంచిగా ఉన్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సో తమ్నైల్ చూస్తుంటే మీకు అర్థమైపోయి ఉంటుంది, మేము గణేషులు చూడడానికి వెళ్ళిపోయినాము. మా గల్లీలో అయితే గణపయ్యని పెట్టలేదు. సో మాకు అంత హడావిడిగా ఏం లేకుండే. సో అట్లా అని చెప్పి ఫ్రెండ్స్తో కలిసి ఒకరోజు గల్లీ గణపయ్యలను చూడడానికి వెళ్ళినాము. అండ్ ఈవినింగ్ వెళ్దాం అనుకున్నది కాస్త నైట్ అయిపోయింది. సో నైట్ అయినా సరే మేము ఎన్ని గణపతులు కవర్ చేసినామో, లైక్ మస్తు రకాల గణపతులు పెట్టిర్రు. అండ్ ఈ వీడియో నేను గణపతులు నిమజ్జనం అయ్యేసరికి పెడతాను నేను అస్సలు అనుకోలేదు. అండ్ ఇంకా గణపతులు చూసేసేయండి మీరు కూడా ఎంత బాగున్నాయో. మేమైతే కంచుల గణపతి, చిరుధాన్యాల గణపతి, ఇంకా విభూతి గణపతి, ఇంకా ఇట్లా చాలా చాలా రకాలుగా పెట్టినారు. ఆపరేషన్ సింధూర్ గణపతి, ఇట్లా కొన్నేమో మండపాలు చూడడానికి అట్రాక్టివ్గా ఉండే, కొన్నేమో దేవుళ్ళు అట్రాక్టివ్గా ఉండే. ఏ దేవుడు ఎట్లున్నా బాగుంటాడు, మనం మనలాగైతే కాదు కదా. సో మీ సైడ్ ఎన్ని గణపతులు పెట్టిరో, మీరు ఎన్ని చూసారో కూడా కమెంట్ చేయండి. నాకైతే అన్ని గణపతులు నచ్చినాయి. లైక్ వీడియోలు తీస్తూ ఉండి అసలు దేవుడి దగ్గర పోయి మొక్కుకున్నామని కూడా మీకు డౌట్ వస్తుంది కదా. ప్రతి దేవుడి దగ్గర మొక్కుకున్న తర్వాతే వీడియో తీసిన, అంటే నాకు దేవుడు అంటే అంత చాలా ఇష్టం. అండ్ బాల గణేష్ని కూడా చూడడానికి వెళ్ళినాము, మా ఇంటి దగ్గరలోనే ఉంటుంది. ఈ బాల గణేష్ అయితే ఎంత బాగుండేనో, బుజ్జి బుజ్జిగా క్యూట్గా అనిపించింది, బుక్ పట్టుకొని చదువుకున్నట్టుగా. అండ్ మస్తు అనిపించి ఉండే. అండ్ కొంతమంది స్కూల్ పిల్లలు బాల గణేష్ దగ్గర ఇట్లా ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తారంట ప్రతి ఇయర్. అండ్ వాళ్ళ డ్యాన్స్ కానీ వాళ్ళ కోలాటం చూడడానికి మేము మాకు టైం లేకుండే, సో మిస్ అయిపోయినాము. నెక్స్ట్ టైం ఖచ్చితంగా చూసినప్పుడు వీడియో మీకు కూడా పెడతా. అండ్ చాలా లక్కీ వాళ్ళైతే ప్రతిసారి ఇట్లా పర్ఫామ్ చేయడానికి వాళ్ళకు ఇంత అదృష్టమో కదా. అండ్ గుజరాతీ గణపతి, రాజస్థానీ వాళ్ళది గణపతి, అట్లా చాలా చాలా రకాల గణపతులు ఉండే. రాజస్థానీ వాళ్ళ గణపతి అయితే చూడడానికి ఎంత బాగుండేనో, లైక్ మొత్తం ఫ్లవర్ డెకరేషన్ బయట నుంచి లోపలి వరకు ఉండే. అండ్ ఇంకా ఈ విష్ణుమూర్తి టైప్లోవి రెండు గణపతులు చూసినాము. ఒక దాంట్లోనేమో బ్రహ్మ వచ్చినాడు, ఒక దాంట్లో రాలేదు. కానీ ఎంత బాగుండేనో, లైక్ నేను కరెక్ట్గా అబ్జర్వ్ చేసినో చేయలేదో కానీ రెండు సేమ్ ఉండొచ్చు, కాకపోతే ఒకటి మినీ వర్షన్, ఒకటి పెద్ద వర్షన్. చాలా బాగుండే. అండ్ ప్రతి దగ్గర దేవుడి దగ్గర మాకు ప్రసాదం దొరికింది, అవి తింటూ ఇంకా మిగతావి చూస్తూ వచ్చినాం. కొన్ని గణపతుల దగ్గర ఆగలేదు, కొన్ని గణపతుల దగ్గర ఆగి నిల్చొని ప్రసాదం తిని బొట్లు పెట్టించుకొని మరీ వచ్చి. నేను ఇట్లా మాట్లాడుతూ పోతూ ఉంటే మీకు గణపతిని చూసిన ఫీలింగ్ అనిపించదు. సో నేను వాయిస్ ఓవర్ ఆపేస్తున్నా, ఇంకా మ్యూజిక్ పెట్టేస్తా, మీరు గణపతులు చూసేసేయండి. అండ్ మీకు ఏ గణపతి నచ్చిందో, ఏ రూపంలో ఉన్న గణపతి నచ్చిందో కామెంట్ చేసేసేయండి. అండ్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.